తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని కాపాడటంలో అనేక దశాబ్దాల నుంచి కూడా పబ్లిక్ హౌస్, అట్లాగే ప్రతి జిల్లాలో కూడా ఏంటంటే.
నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా నా నమస్కారం. మనము పుస్తక పఠనం విషయానికి వస్తే మారుతున్నటువంటి సమాజంలో we are in digital world అని చెప్పాలి. బుక్స్ కూడా డిజిటైజ్ అయిపోయాయి. కిండిల్ రీడర్స్ అని వచ్చాయి, మొబైల్లోనే కిండిల్ యాప్స్ వచ్చాయి. ఇతర భాషలకు సంబంధించిన పుస్తకాలు చదివేటప్పుడు వాటి మీద జస్ట్ ఒక చిన్న లాంగ్ ప్రెస్ ఇస్తే ఆ పర్టికులర్ పదం యొక్క అర్థాన్ని తెలిపే విధంగా డిక్షనరీస్ కూడా లోడ్ అయ్యి వచ్చాయి. ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు, బాలమోహన్ దాస్ గారు చెప్పినట్టు, పుస్తకం అనేది మన ఇండియాలో 10.5 పేజీ మాత్రమే కాన్స్టెంట్ రీడర్స్ ఉన్నారు అనేది మనకున్నటువంటి యావరేజ్ లెక్క. అంటే 10 పేజీలు ఒక మనిషి కూర్చొని చదివేటువంటి అవకాశం లేదు పుస్తకాన్ని అయితే. కళ్ళు స్ట్రెయిన్ అవ్వవు, పెద్దగా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. అదే డిజిటల్లో మనం చదివినట్లయితే అది 1.5 పేజీకి మించి ఉండదు. మనం ఏదైనా సరే మనుషుల యొక్క టెండెన్సీ ఎలా ఉందంటే వీడియోస్ ఎంతసేపు అయినా చూస్తాం, వార్తలు కానీ లేకపోతే ఇతర సమాచారాన్ని కానీ. ఈవెన్ కిండిల్ రీడర్స్లో కానీ డిజిటల్ రీడర్స్లో కానీ 1.5 పేజీ మించి ఎవరు చదివేటువంటి అవకాశం లేదు. ఈ పరిస్థితుల్లో పిల్లల్లో వచ్చినటువంటి ఈ మార్పుల్ని మనం గుర్తించి సాధ్యమైనంత వరకు ఫిజికల్గా పుస్తకాలు చదివించేటువంటి అలవాటుని చేయకపోతే క్రమక్రమంగా మనకు విలువలు అనేటివి తగ్గుతూ పోతున్నాయి. మనం పుస్తకాల విషయానికి వస్తే పెద్ద బాల శిక్ష గురించి మాట్లాడితే ఈరోజు కూడా ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి పుస్తకాల్లో పెద్ద బాల శిక్ష ఒకటి. 2 భాగాలు ఉన్నాయి, దాదాపు చాలా పెద్ద స్థాయిలో పుస్తకాలు ఉన్నాయి. బహుశా మా జనరేషన్ నుంచే పెద్ద బాల శిక్షను పక్కన పెట్టి ఇతర సిలబస్ని తీసుకొచ్చారు. అంతకు మా ముందు తరం వరకు కూడా పెద్ద బాల శిక్షనే చదువుకున్నారు. నా వయసు దాదాపు 45 సంవత్సరాలు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ తిరిగి అలాంటి పుస్తకాన్ని మనం చూడలేకపోతున్నాం. ఎన్సైక్లోపీడియాస్ అని చాలా వచ్చాయి. వచ్చినప్పటికీ కూడా ఓవర్లోడెడ్ మెటీరియల్, ఓవర్లోడెడ్ ఇన్ఫర్మేషన్తో పిల్లలకి చదవాలి అన్నటువంటి జిజ్ఞాస పోతుంది. సో ఒక మంచి ఏదైనా సరే ఒక లైన్ చదివితే గుర్తుపెట్టుకునే విధంగా చాలా సరళమైనటువంటి భాష రాస్తూ ఉన్నటువంటి పెద్ద బాల శిక్షను మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలి. మన సిలబస్ అనేటువంటిది అకాడమిషియన్స్ అందరూ కూర్చొని ప్రిపేర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా సిలబస్లలో ఇక్కడున్న ప్రతి పుస్తకానికి సంబంధించినటువంటి నేపథ్యము ఆ సిలబస్లో ఉంటుంది. కానీ పుస్తక పఠనాన్ని అలవాటుగా చేసుకున్నటువంటి వ్యక్తులు ఆ సిలబస్ని చదవడంలో, ఆ సిలబస్ని అర్థం చేసుకోవడంలో ఉన్నటువంటి ఆ సులభతరమైనటువంటి విధానం ఏదైతే ఉందో అది సహజంగానే పిల్లలకి అలవాటు కావాలి. అలా కావాలి అని అంటే ఇలాంటి పుస్తక మహోత్సవాలు ఎక్కువగా జరగాలి. పుస్తకాన్ని పిల్లల యొక్క డైలీ రొటీన్లోకి తీసుకెళ్ళగలిగేటువంటి అవకాశం ఉండాలి. ఆ విధంగా తల్లిదండ్రులు వాళ్ళని ఆ విధంగా వాళ్ళని కార్యోన్ముఖం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యాలయాలు కానీ ప్రతి చోట కూడా బుక్ రీడింగ్ అనేది ఒక హ్యాబిట్ కావాలి. ఈ రోజుకు చాలా బుక్స్, ఇప్పుడు నేను కూడా మంచి బుక్ రీడింగ్ అలవాటు ఉన్నటువంటి వ్యక్తిని, చాలా పుస్తకాలు చదివాం. ఇప్పటికి కూడా మర్చిపోలేని పుస్తకాలు కొన్ని ఉంటాయి. మోడర్న్ బుక్స్ కూడా చాలా అద్భుతమైనటువంటి పుస్తకాలు వస్తున్నాయి ఈ మధ్య పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో. సో వాటిని ఒక కిట్ లాగా తయారు చేసి మనం ఒక సిలబస్ రూపంలోకి పిల్లల యొక్క ఫర్ ఎగ్జాంపుల్ 15 years దాటినోడు ఈ కిట్ చదవాలి, 20 years దాటినోడు ఈ కిట్ చదవాలి, 25 years దాటినోడు ఈ కిట్ చదవాలని రాబోయే రోజుల్లో రాబోతాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్స్కి ఉపయోగపడేటువంటివన్నీ కూడా ఒక కిట్ రూపంలోకి వస్తే చాలా సులభంగా పిల్లలు ఒక కాంప్రహెన్సివ్ అండర్స్టాండింగ్ అనేటువంటి తెచ్చుకుంటారు. చాలా సందర్భాల్లో పుస్తకాలు ఒక రచయిత ఒక రకంగా చెప్తే ఇంకో రచయిత ఇంకో రకంగా చెప్తూ ఉంటాడు. సో ఆ కన్ఫ్యూజన్ లేకుండా పిల్లలకి ఒక కాంప్రహెన్సివ్నెస్ని తీసుకొచ్చే విధంగా పుస్తక సంస్థలు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది, రచయితలు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేస్తారని. అటు విశాలాంధ్ర విషయానికి వస్తే ఈ వీళ్ళ యొక్క స్వార్థం అనేది చాలా తక్కువగా ఉంటుంది. నిస్వార్థంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి, అదేవిధంగా విద్యార్థులకు ఉపయోగపడేటువంటి, అదేవిధంగా పేదరికానికి సంబంధించినటువంటి సమస్యల్ని ప్రతిబింబించే విధంగా వాళ్ళ సాహిత్యం ఉంటుంది. అది ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. వాళ్ళ కృషిని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విశాలాంధ్ర బుక్ హౌస్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.